ఈ రోజున కైకలూరు నియోజకవర్గ ప్రతి గ్రామ పంచాయతీకి తాగునీటి సమస్య పైన ఇబ్బందులు ఉన్నటువంటి దృష్ట్యా ముఖ్యంగా కృష్ణా జిల్లా కలెక్టర్ వారికి, అలాగే మా ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి మేము ప్రత్యేకంగా విన్నపం చేసుకుంటున్నాం. అయ్యా, కైకలూరు నియోజకవర్గ పరిస్థితి చూస్తే కృష్ణా జిల్లాకు శివారు ప్రాంతమైనటువంటి ప్రాంతం కైకలూరు నియోజకవర్గం. మేము దాటితే ఉప్పుటేరు సముద్రమే ఉంటుంది. ఈ మధ్యకాలంలో జిల్లాలు మార్పు వచ్చిన తర్వాత కైకలూరు నియోజకవర్గం ఏలూరు జిల్లాలోకి వెళ్ళటం, ఏలూరు జిల్లా కలెక్టర్ గారి వారి ఆదేశాల ప్రకారం మాకు అన్ని విధాలుగా కూడా కార్యక్రమాలు జరగటం జరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం వర్షాభావం వల్ల, బాగా తక్కువగా వర్షాలు పడటం వల్ల, కృష్ణానది వరకు వచ్చినటువంటి నీటి ప్రవాహం తక్కువ ఉండటం వల్ల నీటి సమస్య, తాగునీటి సమస్య ఇక్కడ ఉత్పన్నమైంది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు ఏనాడు కూడా తాగునీటి సమస్య లేకుండా గత మార్చిలో ఇచ్చినటువంటి నీరు కూడా బ్రహ్మాండంగా ఇవ్వగలిగారు. ఎంతో కొంత అక్కడ రైతులు ఇబ్బందులు పడినా ఈ రోజును చూస్తే ఇప్పుడు నిన్న కాక మొన్న ఆరో తేదీన బ్యారేజీ దగ్గర నీళ్లు వదలడం జరిగింది. ఈ నీరు వదిలి మాకు గుడ్లవల్లేరు వచ్చి గుడ్లవల్లేరు దగ్గర నుంచి ఈరోజు ముదినేపల్లి కలిదిండి మండలానికి వెళ్ళేటువంటి క్యాంప్బెల్ కెనాల్, సిబి కెనాల్కు ఈరోజు నీరు వదులుతున్నారు. వెంటనే పోలరాజు కూడా ఈరోజు వదలాలి, పోలరాజు కెనాల్కి ఏం రేపు వదులుతామని చెబుతున్నారు. సరే, అది బాగానే ఉంది ఒక రోజు అటు ఇటు. అన్నిటికంటే ఇప్పుడు వచ్చిన ఇబ్బంది మేము కలెక్టర్ గారి దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే, ఓ పక్కన ఆర్డబ్ల్యూఎస్ అధికారులేమో సరైన సమాధానం చెప్పట్లేదు, ఇంకో పక్క చూస్తే ఇరిగేషన్ అధికారులు ఏఈలు జేఈలేమో నూట పది గ్రామ పంచాయతీలు ఉండి గ్రామ పంచాయతీ సర్పంచులందరినీ కూడా బెదిరిస్తున్నారు. ఏమిటా బెదిరింపు అంటే, ఏ గ్రామానికి దిగువనున్నటువంటి ఎగువ కాలువ దగ్గర ఉన్నటువంటి గ్రామాలు మూడు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు ఉంటే ఆ ఐదు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల ముందు వచ్చి మోటార్లు పెట్టుకుని తోడుకోవాలని చెబుతున్నారు, లేదా మూడు రోజుల్లో నీళ్లు ఆగిపోతాయని బెదిరిస్తున్నారు. ఇబ్బందుల్లో తాగునీటి సమస్య ఇబ్బంది కూడా మాట్లాడితే ఇది కృష్ణా జిల్లా కాదు ఏలూరు జిల్లా కలెక్టర్ గారు చెప్పుకోండి అంటున్నారు.
ఏ కలెక్టర్ గారికి చెప్పినా కలెక్టర్లు ఎవరైనా సరే ప్రజలకు మంచి చేయాలి, తాగునీటి సమస్య వచ్చేవాటికి ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా సక్రమంగా చేయండి అధికారులకని ఆదేశాలు ఇస్తారు. కానీ అదేవిధంగా ఈ కింద స్థాయికి వచ్చేపాటికి అధికారులు ఈ రోజున ఇరిగేషన్ అధికారుల సమస్య ఉత్పన్నమైనప్పుడు ప్రజలు చక్కగా ఇబ్బంది లేకుండా చేయాల్సిన పరిస్థితి ఒక పక్కన సర్పంచులకి ఎంత ఉందో, అలాగే అధికారులకు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు కూడా అంతే ఉంది. ఆ బాధ్యతను మరిచి ఏదో సర్పంచులు ఒక్కళ్ళదే బాధ్యత, ప్రజాప్రతినిధులు మీదే బాధ్యత కాబట్టి మీరు మూడు రోజుల లోపల పెట్టుకోవాలి, లేకపోతే నీళ్లు రావని వాళ్ళు బెదిరింపు ధోరణి చూస్తుంటే, ఒక పక్కన ఈ రోజున నేను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు, ఆయన సిఎస్ గారు చక్కగా చెప్తున్నారు, ఈ ప్రాంతానికి నీళ్లు వదిలాం, ఆరో తారీఖు నీళ్ళు నీళ్లు వదిలాం, ఎనిమిదో తారీఖు నుంచేమో గుంటూరు ప్రాంతానికి నీళ్లు వదులుతున్నాం, పది రోజుల లోపల తాగునీటి చెరువులన్నీ కూడా చక్కగా నింపండి, నింపుకోండి అని చక్కగా వారేమో ఆదేశాలు ఇస్తుంటే వీళ్ళు మూడు రోజులే ఉంటాయి, మూడు రోజులు వస్తాయని వీళ్ళు బెదిరిస్తున్నారు. చాలా బాధ బాధాకరంగా ఉందయ్యా. కలెక్టర్ గారికి మేము ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఆఖరికి మీడియా వారిని కూడా పిలిపించుకుని మీడియా వారు మా అభ్యర్థనను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి, అలాగే ప్రత్యేకంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తేనే కానీ మా కలెక్టర్ గారు ఈ యొక్క అధికారులను మీ బాధ్యతను మరిచి మీరు వ్యవహరిస్తున్నారు, బాధ్యతగా అందరూ ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయండి. శివారు ప్రాంతమైన జిల్లాలో శివారు ప్రాంతమైనటువంటి కైకలూరు నియోజకవర్గానికి ముందుగా నీళ్లిచ్చి ప్రతి తాగునీటి చెరువుని నింపి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని మిమ్మల్ని కోరుతూ కలెక్టర్ గారిని ప్రత్యేకంగా కృష్ణా జిల్లా కలెక్టర్ గారిని, ఏలూరు కలెక్టర్ గారిని కూడా నేను అభ్యర్థిస్తున్నానయ్యా. మీరందరూ కూడా నా ప్రాంత గ్రామాలు నూట పది పంచాయతీలు ఉన్నాయి, నూట పది పంచాయతీల వారికి కూడా తాగునీటి చెరువులు నింపే విధంగా మీరు చర్యలు తీసుకుని చక్కని అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చి మాకు న్యాయం చేయమని కూడా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానయ్యా. ఈ రోజున సర్పంచులు పడుతున్న బాధలు చూస్తుంటే ప్రజలేమో వాళ్ళని అనరాని మాటలనేస్తున్నారు. సర్పంచ్ నీరు పైనుంచి నీరు ఇవ్వందే, అధికారులు నీరు ఇక్కడ వచ్చేలాగా చేయందే, సర్పంచుల్ని మాత్రం ఏం చేయగలరు? ఎస్సీ గారిని, అలాగే ఇరిగేషను ఈఎన్సీ గారిని, ఇరిగేషను ఎస్సీ గారిని కూడా నేను ప్రత్యేకంగా మీ అందరిని కూడా నేను కోరుకుంటూ మీ అందరిని కూడా అభ్యర్థిస్తున్నానయ్యా. కైకలూరు నియోజకవర్గ ప్రజల తాగునీటి సమస్యని తీర్చమని బాధ్యతగా మీరు మీ కింద స్థాయి అధికారులకు ఆదేశాలు ఇవ్వమని కోరుతున్నాను. నమస్కారం.